నిరుద్యోగులకు good news. Tesla bumper offer ప్రకటించింది. టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ ఈ జాబ్ ఆఫర్ని తీసుకొచ్చారు. ఈ ఆఫర్ తెలిసాక ఈ ఉద్యోగం కావాలని ఎగబడతారు. రోబోటిక్స్ టెక్నాలజీ ప్రేమికులైతే ఎగిరి గంతేస్తారు. టెస్లా కంపెనీ తన హ్యూమనాయిడ్ రోబోట్ ఆప్టిమస్కు శిక్షణ ఇచ్చే వ్యక్తుల కోసం వెతుకుతుంది. ఈ పని కోసం కంపెనీ గంటకు ఫార్టీ ఎయిట్ డాలర్స్ చెల్లిస్తుంది. అంటే సుమారు ఫోర్ థౌజండ్. ఈ అవకాశం వస్తే రోజుకు ట్వంటీ ఎయిట్ థౌజండ్ వరకు సంపాదించవచ్చు. ఈ ప్రత్యేక ఉద్యోగంలో రోజు ఏడు గంటలు పనిచేసేందుకు కంపెనీ ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెల్లిస్తుంది. మీరు చేయాల్సిందల్లా motion capture suit, virtual reality హెడ్సెట్ని ధరించి రోబోట్కు వివిధ పనులు నేర్పించడం. హ్యూమనాయిడ్ రోబోట్ పూర్తిగా మనిషిలాగా పనిచేసేలా దానికి ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగం చేయడం ద్వారా మీరు భవిష్యత్తును మార్చగల సాంకేతిక అభివృద్ధిలో భాగం అవుతారు. ఇది మాత్రమే కాదు, మీరు గంటకు ఫోర్ థౌజండ్ వరకు జీతం పొందుతారు. ఇది ఈ రంగంలో అత్యధికం. టెస్లా తమ ఉద్యోగులకు ఆరోగ్య బీమా, పదవీ విరమణ ప్రణాళిక, అనేక రకాల ప్రయోజనాలను కూడా అందిస్తుంది. విశేషం ఏమిటంటే మీరు మీ సమయానికి అనుగుణంగా వివిధ షిఫ్ట్లను కూడా ఎంచుకోవచ్చు. ఈ ఉద్యోగానికి అర్హత సాధించాలంటే ఎత్తు ఫైవ్ పాయింట్ సెవెన్ నుంచి ఫైవ్ పాయింట్ లెవెన్ మధ్య ఉండాలి. గరిష్టంగా ముప్పై పౌండ్ల బరువును ఎత్తగలగాలి. మీకు టెక్నాలజీపై ఆసక్తి ఉండాలి. హెడ్సెట్ను ఎలా ఉపయోగించాలో తెలుసుకోవాలి. చాలా కాలం పాటు మోషన్ క్యాప్చర్ సూట్ను ధరించాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగానికి సంబంధించిన దరఖాస్తు లింక్ టెస్లా కెరీర్ వెబ్సైట్లో లభిస్తుంది. వెబ్సైట్ను దర్శించి త్వరగా దరఖాస్తు చేసుకోండి. Thank you.